జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన మహోత్సవాల్లో సందర్భంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి నియోజకవర్గంలో మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు నియోజకవర్గ జనసేన పార్టీ ఇంచార్జ్ బీమరశెట్టి రాంకీ గారి ఆధ్వర్యంలో నియోజకవర్గ వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు ఏర్పాటు అత్యంత ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా కసింకోట మండలం తాళ్లపాలెంలో సభ నిర్వహించి పేదలకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం అక్కడ భారీ కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని సంబరాలు జరుపుకున్నారు. అనంతరం కసింకోట మండలం కసింకోట పంచాయతీ కార్యాలయం వద్ద పేదలకు దుప్పట్లు, బియ్యం పంపిణీ చేయడం జరిగింది. అనంతరం కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని సంబరాలు జరుపుకున్నారు. కొత్తూరు పంచాయతీలో ఓజీ వినాయకుని వద్ద పవన్ కళ్యాణ్ గోత్రనామాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అక్కడ జరిగే అన్న సమరాధన కార్యక్రమాన్ని బీమరశెట్టి రాంకీ చేతుల మీదుగా ప్రారంభించారు. అనకాపల్లి మండలం గొలగాం గ్రామంలో అంగరంగ వైభవంగా పవన్ కళ్యాణ్ సంబరాలు నిర్వహించారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు నటించిన చిత్రాల్లోని పాటలకు డాన్స్ ప్రోగ్రాం ఏర్పాటు చేసి యువతను ఉర్రూతలూగించారు. ఈ సందర్భంగా జనసేన ప్రస్థానం కోసం రూపొందించిన ప్రత్యేక వీడియో అందరినీ ఆకర్షించింది. అనంతరం అక్కడ కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గ జనసేన పార్టీ ఇంచార్జ్ బీమరశెట్టి రాంకీ మాట్లాడుతూ, రాష్ట్రమంతటా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు ఒక పండుగ వాతావరణంలో జరిగిందని, అందులో భాగంగా మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు నియోజకవర్గం అంతటా జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగిందని, పవన్ కళ్యాణ్ గారి జన్మదినం పురస్కరించుకుని పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. అదే ఆ భగవంతుని ఆశీస్సులతో నా పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలు, సిరి సంపదలతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసారా కోరుకుంటూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Deputy.CM power star Pawan Kalyan గారి జన్మదిన వేడుకలు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి ఆదేశాల ప్రకారం నియోజకవర్గం అంతా పండుగ వాతావరణంలో జన్మదిన వేడుకలు భారీగా చేయడం జరిగింది.
జన సైనికులు, వీర మహిళలు, అలాగే జనసేన నాయకులే కాక కూటమి నాయకులు కూడా అందరూ కలిసికట్టుగా ప్రతి గ్రామంలో కూడా ఈరోజు ఆనందంగా పవన్ కళ్యాణ్ గారి బర్త్డే వేడుకలు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఇలాగే ముందు ముందు మరిన్ని పదవుల్లోకి వెళ్ళాలని, ఆయనకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు అనకాపల్లిలో ప్రధానంగా నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి పిలుపు మేరకు కూటమిలో ఉన్న అందరూ కూడా అత్యుత్సాహంగా పాల్గొని చక్కని కార్యక్రమాలు అనకాపల్లి నియోజకవర్గంలో చేపట్టడం జరిగింది. అందులో ప్రధానంగా అనకాపల్లిలో దేవస్థానాలు అన్నింటిలో కూడా స్థానిక ఉన్న నాయకుల యొక్క సమక్షంలో, వారి యొక్క సారథ్యంలో వారికి ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ఇచ్చి ఇంకా రాబోయే రోజుల్లో మంచి మంచి కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్కి వారి సేవలు అందించే విధంగా భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ పూజలు చేయించడం జరిగింది. అలాగే ఇక్కడ స్థానిక రింగ్ రోడ్లో ఉన్న జనసేన కార్యాలయంలో పెద్దలు రామకృష్ణ గారు చేతుల మీదుగా మెడికల్ క్యాంపులు ఎంతోమంది పేదవారికి మెడికల్ క్యాంపులు పెట్టారు. అలాగే పేదవారికి దుప్పట్ల పంపిణీ, ఇలా చాలా కార్యక్రమాలు నియోజకవర్గం చేశారు. బ్లడ్ బ్యాంకు ఈవేళ ప్రధానంగా ప్రతి ఒక్కరికి అవసరమైంది బ్లడ్ బ్యాంకు. అలాంటి క్యాంపులు కూడా స్వచ్ఛందంగా జనసేన యొక్క సారథ్యంలో ఇక్కడ చేశారు. ఈ కార్యక్రమంలో మాత్రం ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పిలుపుని అందుకొని స్వచ్ఛందంగా పాల్గొన్నటువంటి జన సైనికులకు, తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, అలాగే బీజేపీ నాయకులకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.